ఎంత గేజ్ లాస్ట్?
ఇది వాళ్ళు 11 చెప్తుర్రు అన్న, ఇక మనం మాట్లాడుకునుడే, మనది కాదుగా. దీనికి సన్ రూఫ్ రాదన్న. ఇది ఎగ్జైడ్ ప్లస్ కాదు, XZA plus.
నాకు ముచ్చట వద్దు. నా ఉన్న అన్న, నేను రేటుతో కంపేర్ చేయకు మమ్మల్ని. నా దగ్గర ఉన్న బండి అది.
ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి సార్, గ్లాసులు ఏవి రీప్లేస్ కాలే. 2020 గ్లాసులే అన్నీ. నమస్తే సార్. Door original. అయ్యో తమ్మి, నువ్వు కస్టమర్ అనుకున్నా. Tyre okay. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉండాలి, కానీ ఇక్కడ ఎయిర్ బ్యాగ్ సింబల్ ఏడుందో సార్, కనబడతలేదు. ఎయిర్ బ్యాగ్ అని ఉంటుంది, ఇలా నీళ్ళలో మునిగిపోయి ఉంది ఎయిర్ బ్యాగ్. లెఫ్ట్ సైడ్ డోర్కు, ఫస్ట్ డోర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ట్యాంక్ దగ్గర చిన్న డెంట్ ఉంది. ఇగో ఇక్కడ ఇట్లా గీత పడ్డది. Dicky door original, dicky glass original. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ ఓకే ఉంది, వాడినట్టున్నారు రెండు మూడు సార్లు, అయినా 90% ఉంది. ఇగో reverse camera. Tata Nexon XZA variant. బండికి రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఇది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. 53,672 కిలోమీటర్లు, 54,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఎయిర్ బ్యాగ్ మాత్రం ఇటు సైడ్దే కనబడుతుంది సార్. అటు సైడ్ కూడా ఉంటుంది, కాకపోతే అందులో అది నేమ్ క్లియర్గా కనబడతలేదు నాకు. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి 100%.
బండికి వీళ్ళు ఇంటి పక్క పొన్న వర్క్ జరిగినట్టుంది, సిమెంట్ పడ్డది. ఇది సిమెంట్ దబ్బలు, ఇవి పోతుంది. ఒకటేసారి మనం తీస్తే కలర్ పోతుంది. సో అది నిచ్చి అదే మెల్లమెల్లగా పోవాలి. ఆడింత ఈడింత పడ్డది చూడు, చిక్కలు చిక్కలు ఉంది మొత్తం. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్ బండికి.
500 వేయాలి, మేము 814.
మీకు మాకు తేడా లేదా సార్? మీరేమో అదే కరెక్ట్. అది కొద్దిగా మీదికి వచ్చింది, వంగలేదు అందుకే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. బ్యాటరీ కొత్తది, కొత్తది కాదు కవరే కొత్తది. <laughs> 2022 September. Left side apron okay. Showroom నుంచి వచ్చిన బ్యాటరీ 2 ఏళ్ళకే పోయినట్టుంది, కొత్త బ్యాటరీ వేసి మళ్ళీ. బానట్ ఒరిజినల్, ABS brake ఉంది. Right side apron okay, right side chassis okay. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఓకే దారా శివ.
వర్షం వస్తుంది తొందరరా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 22nd April 2024 సోమవారం.
20 second.
ఈరోజు విడేస్తున్నా. తెలంగాణలో మొన్న ఎలక్షన్ అయిన తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైతే లోకల్ బండ్లు TS number registration vehicles ఉన్నాయో వాటికి సంబంధించి కొత్త జీవో ఇష్యూ చేసిర్రు. అది హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ అని ఒక జీవో పెట్టిర్రు. మేము చాలా మందికి లోకల్ బండ్లు అమ్మిన వాళ్ళు వాళ్ళకు సీసీ పేపర్ ఇస్తే వాళ్ళకి అక్కడ బండి రిజిస్ట్రేషన్ అయితలేదు. ఎందుకు రిజిస్ట్రేషన్ అయితలేదు అని మేము సంబంధిత ఆర్టీఓ ఆఫీసు ఇక్కడ లోకల్లో కానీ మనకు తెలిసిన కరీంనగర్ హెడ్ ఆఫీస్లో కానీ ఎంక్వైరీ చేస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదో జీవో తీసుకొచ్చింది, హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ అని జీవో తీసుకొచ్చింది. మనం పాత రిజిస్ట్రేషన్ బండికి కూడా సీసీ ఇచ్చిన తర్వాత అక్కడ కొత్తగా ఎవరైతే ఇప్పుడు మనం నా దగ్గర జగిత్యాల ఒక కస్టమర్ కారు కొన్నాడు, అది హైదరాబాద్ నుండి సీసీ వచ్చింది. ఆయన పెద్దపల్లి వాళ్ళకి నేను బండి అమ్మితే పెద్దపల్లి వాళ్ళు సీసీ పేపర్ తీసుకొని ఆర్టీఓ ఆఫీస్కి అయినప్పుడు ఆర్టీఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అక్కడ వాళ్ళు ఈ నెంబరు మీది షో చేస్తలేదు, ఆన్లైన్లో కనబడతలేదు, మేము రిజిస్ట్రేషన్ చేయాలని చెప్తుర్రు. దాని గురించి మేము దగ్గర దగ్గర గత 2 నెలల నుంచి చాలా జాగాల్లో చాలా మందిని అడిగినాం. ప్రతి ఒక్క ఆఫీసర్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ రూల్ తీసుకొచ్చింది, ఆ రూల్స్ ప్రకారం ఓ జీవో పెట్టిరు. ఆ జీవో ప్రకారం అది ఇంకా అప్డేట్ కాలే. అప్డేట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్లు అయితే అంటారు. కానీ మన దగ్గర ఎవరైతే బండ్లు కొనుక్కున్నారో కస్టమర్లు వాళ్ళు ఆగుతలేరు. వాళ్ళు ఏమంటారు, అన్న నేను నీ దగ్గర బండి కొన్నా, నాకు ఆ జీవోతోటి సంబంధం లేదు, నువ్వు నాకు సీసీ పేపర్ ఇచ్చినావు కానీ రిజిస్ట్రేషన్ అయితే లేదు, నా బండి ఏమద్దు, నీ బండి నువ్వు తీసుకో, నాకు వాళ్ళతో ఏం సంబంధం లేదని మాట్లాడుతున్నారు. అన్న నేను ఈ బండి ఇప్పుడు నా దగ్గరికి ఇది నిజామాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. ఈ మేడం వాళ్ళు ఆన్లైన్లో పెట్టి అమ్మమంటే నేను యూట్యూబ్లో ఇన్స్టాలో దీనికి సంబంధించిన రీల్ చేస్తా, వీళ్ళ దగ్గర ఒక 20,000, మీ దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటా, వీళ్ళు నాకు సీసీ పేపర్ కూడా తీసుకొచ్చి ఇస్తారు, ఆ పేపర్ నేను నీకు ఇస్తా, నువ్వు అక్కడ మీ ఆర్టీఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నువ్వు చేసుకునే సందర్భంలో ఇక్కడ గవర్నమెంట్ ఏదైనా కొత్త జీవో తీసుకొచ్చి అబ్జెక్షన్ చెప్పి ఆపితే దానికి నేనేం చేయలేను, మీరేం చేయలేరు. ఓపిక కొద్దీ ఆ దానికి సంబంధించిన రూల్స్ ఏమన్నా ఉంటే సంబంధిత రవాణా శాఖ మంత్రి కానీ మన రవాణా శాఖకు సంబంధించిన పెద్ద ఆఫీసర్లు కానీ దానికి ఏమన్నా సొల్యూషన్ ఏమైనా ఉంటే తీస్తారు. దానికి కొంచెం సమయం పడుతుంది, దానికి మీరు ఆగాలి. నాకు ఈరోజు ఒక కాల్ వచ్చింది, మేము పెద్దపల్లి జిల్లాకు ఒకటి ఎస్క్రాస్ అమ్మినాం, దగ్గర దగ్గర 2 నెలలు అవుతుంది వాళ్ళు బండి కొనుక్కపోయి. నాకు ఇవ్వాలని ఆ సార్ ఫోన్ చేసిండు, అన్న మేము మీ దగ్గర బండి కొని 2 నెలలు అవుతుంది, మీరు సీసీ పేపర్ ఇచ్చారు కానీ నాకు రిజిస్ట్రేషన్ అయితే లేదు, ఈ పేపర్ నీది నీకు ఇస్తా, నా పైసలు నాకు ఇయ్యని అన్న మాట్లాడుతుండు. దానికి వాళ్ళు మీకు నాకు పెద్దపల్లి జిల్లాకు ఒకటి ఎస్క్రాస్ అమ్మినాం 2017-18 గ్రే కలర్ బండి. వాళ్ళు కొంకపోయారు. మేము ఆ ఓనర్ మాకు అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో ఫోటో దిగి మాకు సీసీ పేపర్ ఇస్తే మేము వీళ్ళకి ఇచ్చేసినాం. బ్యాలెన్స్ అమౌంట్ వాళ్ళు మొత్తం మాకు ఇచ్చారు, మేము ఓనర్ క్లియర్ చేసినాం. వీళ్ళ దగ్గర నుంచి మాకు ఒక్క రూపాయి వచ్చేది లేదు, ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి మాకు ఒక్క రూపాయి వచ్చేది లేదు. కేవలం మీడియేటర్ ఉండి అటు 10,000 ఇటు 10,000 కమిషన్ తీసుకొని పని పర్ఫెక్ట్గా చేసినాం. కానీ గవర్నమెంట్ చేంజ్ కాగానే రూల్స్ చేంజ్ అయినాయి. రూల్స్ చేంజ్ అయినా ఏదైతే జీవో తీసుకొచ్చిరో హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ GO, దానికి సంబంధించి పాత వెహికల్స్ ఎవరైనా పాత నెంబర్ ఉన్నా, ఇప్పుడు ఈ బండికి పాత నెంబరే ఉంది, ఇప్పుడు వచ్చిన సిరీస్ టీజీ సిరీస్ వచ్చింది, టీఎస్ సిరీస్లో నెంబర్ ఉన్నది కూడా మళ్ళా కరెక్ట్ అక్కడ ఏదైతే వెహికల్ ఇన్స్పెక్టర్ల ఆఫీస్లో వాళ్ళు ఆర్టీఓ ఆఫీస్లో పోయి ఫోటో దిగిన సీసీ పేపర్ ఉందో అదే పేపర్ తీసుకొని ఇక్కడ పెద్దపల్లి ఆఫీస్లోకి పోతే రిజిస్ట్రేషన్ చేస్తలేరు. ఎందుకు చేస్తలేరయ్యా అని అడిగితే అది హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ల ప్రాబ్లం ఉంది, అది జీవో ఉంది, ఆ జీవో అయ్యేదాకా చేయమంటే ఇప్పుడు 6 నెలలకు ప్రభుత్వం మారితే 6 నెలలకు జీవో తీసుకొస్తే ఇక పాత వాళ్ళందరూ మళ్ళీ మొదట ఒకే కంకా నుంచి చాలు చేస్తారు సార్. ఇప్పుడు ఈ కస్టమర్ బండి కొంకపోయింది నా దగ్గర, ఈయనే నాకు పైసలు ఇచ్చిండు, నేను ఓనర్కి పైసలు ఇచ్చిన, ఓనర్ పైసలు ఓనర్కి ముట్టినాయి, ఓనర్ ఓనర్ జాగాల కరెక్ట్ మనకు పేపర్లు తెచ్చి ఇచ్చిండు, మీడియేటర్ జాగాల నేను కరెక్ట్ కస్టమర్కు పేపర్లు ఇచ్చేసిన, కానీ రిజిస్ట్రేషన్ కాడికి వచ్చేసరికి ప్రాబ్లం అయింది. దానికి నేనేం చేయలేను, ఓనర్ ఏం చేయలేను, ఎందుకంటే గవర్నమెంట్స్లో రూల్స్ అట్లున్నాయి కాబట్టి ఆ జీవోకి సంబంధించిన ప్రాసెస్ ఏదైనా ఉంటే అది నెలకు జరగచ్చు, 2 నెలలకు జరగచ్చు, 3 నెలలకు జరగచ్చు, దాన్ని ఓపిక కొద్దీ మనం చేసుకోవాలి. ఇప్పుడు కస్టమర్ నేను తీసుకొచ్చి బండి నీ దగ్గర పెట్టేస్తా, నువ్వు నాకు సంబంధం లేదు, నా పైసలు నాకు అంటే నేను ఎడికెళ్ళి తెచ్చిస్తా సార్. నేను ఇక్కడ షెడ్ పెట్టుకున్నా కేవలం మీడియేటర్ పని చేయడానికి. నేను ఎవరన్నా కస్టమర్ గిట్ట మీకు పేపర్ ఇయ్యక ఏమన్నా సతాయిస్తే దానికి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం తప్ప గవర్నమెంట్ ఏదో కొత్త రూల్ తీసుకొచ్చి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు ఉన్నాయి దానివల్ల లేట్ అయితే దానికి నేనేం చేయలేనండి. మీరు నాకు ఇందాక కాల్ చేసిర్రు, దానికి సంబంధించిన మేము మీ ఒక్కటే బండి కాదు, దగ్గర దగ్గర ఒక 10-15 వెహికల్స్ అమ్మినాం, అందరికి అదే ప్రాబ్లం ఉంది.
కొన్ని జాగాల్లో అడుగుతురు, కొన్ని జాగాల్లో అడుగుతలేరు. అడిగిన కాడ మేము వాళ్ళకి ఏదో అక్కడికి సంబంధించిన ఆఫీసర్ తోటి మాట్లాడిస్తున్నాం, అది జీవో ఉంది బాబు, టైం పడుతుంది, ఆగాలని చెప్తున్నారు. మేము కూడా ఇప్పుడు మీరు ఈరోజు నాకు కాల్ చేస్తే నేను కూడా నాకు తెలిసిన ఆఫీసర్ని అడిగితే ఆయన సేమ్ ఇదే డైలాగ్ కొట్టిండు. అది పెద్ద లెవెల్లో దానికి సంబంధించిన మీటింగ్ అరేంజ్ అవుతుంది. ఆ మీటింగ్లో దీని గురించి డిసైడ్ చేస్తారు. అప్పుడు ఈ సిస్టమ్ తీసేసే అవకాశాలు ఉన్నాయి. తీసేసినాక మీరు ఆస్టీస్ పాత బండ్లు ఎట్లున్నాయి అట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అప్పటిదాకా మీరు ఆగాలి, దానికి మనం ఏం చేయలేమని చెప్తారు. ఇప్పుడు మీరు బండి తీసుకొచ్చి నా దగ్గర పెడితే బండి ఉట్టిగిడ మేము పక్కకెట్టేసాడు తప్ప మేము బండి ఇచ్చినాం కదా, ఇంత కొన్నావు కదా, అన్ని పైసలు నేను ఇస్తా అనే పరిస్థితి ఉండదు సార్. మీరేమన్నా మీ దగ్గర ఎవరన్నా మీకు తెలిసిన వెహికల్ ఇన్స్పెక్టర్ ఉంటే కూడా కనుక్కోర్రి. దానికి నేను కూడా ఏం చేయలేను. మీకు ఇచ్చింది దొంగ బండి కాదు, ఒరిజినల్ బండి. అక్కడ ఓనర్కు ఒరిజినల్ అమౌంట్ ఇచ్చినాం, ఓనర్ ఒరిజినల్ సీసీ పేపర్ ఇచ్చిండు. ఆ ఒరిజినల్ సీసీ పేపర్ మీరు నాకు ఒరిజినల్ అమౌంట్ ఇస్తే నేను మీకు ఇచ్చినా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి కొంచెం ఓ నెల అయింది, 2 నెలలు అయింది. ఇప్పుడు ఆల్రెడీ మీరు కొని 2 నెలలు అవుతుంది. ఈ గవర్నమెంట్ రూల్స్ చేంజ్ చేసింది. సో దానికి సంబంధించిన హై లెవెల్ మీటింగ్ ఏమైనా జరిగి అది సిస్టంలోకి వెళ్ళి ఏమైనా అప్డేట్ అయితే మనం చేయగలుగుతాం సార్. అంతకు మించి వేరే ఏం లేదు. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ మీరు బండి రిటర్న్ తెస్తా అంటే నో ప్రాబ్లం సార్, ఇక్కడ చాలా జాగుంది, బండి లోపల పెట్టేస్తాం. ఎప్పుడైతే జీవో సంబంధించిన ఆ ఇష్యూ క్లియర్ అయితే అప్పుడు వచ్చి మీరు బండి తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేసుకోరు, ఇబ్బంది లేదు. ఇక ఈ బండి అయితే నాది కదా సార్, నిజామాబాద్ జిల్లా నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు. Tata Nexon XZA+ auto gear diesel బండి, 54,000 కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, first owner బండి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. కొత్త బండి 16 లక్షల చిల్లరుంది. 2020 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 12వ నెల రిజిస్ట్రేషన్, 2035 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. Tata Nexon XZA auto gear diesel బండి, బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate control AC, voice commanding, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, steering controllers, ABS brake, four power windows, power steering, rear AC కూడా ఉంటుంది. టైర్లు నాలుగిటికి నాలుగు 60-70% ఉన్నాయి. స్టెప్ని 90% ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు. 2024 డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. 2020 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 12 నెలల రిజిస్ట్రేషన్, 2035 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు 18-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 11 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 20,000, అతని దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. ఒకవేళ మీరు డైరెక్ట్ వస్తా అంటే డైరెక్ట్ జగిత్యాల రారి. దీనికి సంబంధించిన ఓనర్ తోటి మీకే ఫోన్ నెంబర్ ఇస్తాం, మీరే మాట్లాడుకోర్రి. డీలోకి అయితే కమిషన్ ఇవ్వాలి, లేకపోతే లేదు. మీరు చాలా మంది జగిత్యాల వచ్చే ముందు మాకు కాల్ చేయక ఇక్కడ ఆన్లైన్లో లొకేషన్ పెట్టుకొని బండి పట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. అది రాంగ్ లొకేషన్ సార్. మేము ఈ జాగా తీసుకోవడానికి ముందు ఎవడో మా దగ్గరికి వచ్చే కస్టమర్లను మిస్గైడ్ చేయడానికి ఈ ఊరు దాటిన తర్వాత ఒక 5-6 కిలోమీటర్ తర్వాత ఫారెస్ట్లో ఒక మామిడి తోట ఉంటుంది. అక్కడ లొకేషన్ పెట్టిండు. ఆ లొకేషన్ ప్రకారమే అందరూ అదే పెట్టుకొని అక్కడ దాకా పోతుర్రు. మీరు ఎవరన్నా నా దగ్గరికి రావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒక్కళ్ళకి వాట్సాప్లో హాయ్ అని లొకేషన్ అని పెట్టండి. మేము లొకేషన్ షేర్ చేస్తాం, డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు. మీరు ఇబ్బంది పడకుర్రి. ఎందుకంటే చాలా మంది పాపం ఆ లొకేషన్లో అంతా తిరిగి తిరిగి లాస్ట్కి మాకు కాల్ చేసి అప్పుడు మళ్ళీ ఒరిజినల్ లొకేషన్ కాడికి వస్తారు. ఒకవేళ మీకు లొకేషన్ కావాలనుకుంటే Charithya Car Bazar new location అని కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. ఓల్డ్ లొకేషన్ మాత్రం ఎవడో కావాలని మా దగ్గరికి వచ్చే కస్టమర్లను అటేటో జంగలకు పంపించడానికి దుర్మార్గుడు పుణ్యాత్తుడు గట్ సైడ్ పెట్టిండు. చాలా మంది పాపం ఇబ్బంది పడుతుర్రు. దయచేసి మీరు ఎవరన్నా జగిత్యాల నా దగ్గరికి రావాలనుకుంటే నాకు వాట్సాప్లో మీరు లొకేషన్ అడగండి సార్, నేను షేర్ చేస్తా. నేను ఢిల్లీలో ఉన్న ఇక్కడ లొకేషన్ మీకు పంపిస్తా, చూసుకోరి. డైరెక్ట్ మీకు లొకేషన్ మా షెడ్ది కనబడుతుంది, ఇక్కడికి రావచ్చు. అనవసరంగా మీరు ఏం అడగకుండా అక్కడ దాకా పోయి తర్వాత ఫోన్ చేస్తే ఇబ్బంది పడతారు. అందుకోసం క్లియర్గా చెప్తున్నా. ఇక్కడ లోకల్లో మా నడిపి తమ్ముడు ఎప్పుడు ఇక్కడనే ఉంటాడు. 9885985158, విలాసాగరం సంతోష్. ఆ నెంబర్ కాల్ చేయండి సార్, మీకు లొకేషన్ షేర్ చేస్తాడు. మీరు డైరెక్ట్ లొకేషన్ కాడికి రావచ్చు. నా దగ్గర మొత్తం ఒక 50 కార్ల వరకు ఉన్నాయి. ఈ 50 కార్లలో కేవలం నా రెండో మూడో ఉంటాయి, మిగతా అన్ని నన్ను నమ్మి కస్టమర్లు ఇక్కడ తెచ్చి పెడితే నా అమ్మి చెప్పండి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.